హాయ్ ఫ్రెండ్స్, Zanjeer సినిమాతో మొదలు పెడితే War2 వరకు Bollywood సినిమాలు చేసి మన తెలుగు హీరోలు ఏం సాధించారు, ఈ వీడియోలో దీని గురించి డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, మనం చూసుకున్నట్టే Zanjeer సినిమా Ram Charan కెరీర్లో సినిమా లిస్ట్లో ఒక బ్యాడ్ సినిమాని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ సినిమాకి అంత మంచి రిజల్ట్ రాకపోవడం కారణం ఎవరైతే Ram Charan అంటున్నారు. అయితే ఈ మూవీలో నిజంగానే Ram Charan గారి యాక్టింగ్ అంత దరిద్రంగా ఉందా, అంత వరస్ట్గా ఉందా? మనం చూసుకున్నట్టయితే ఇదే Ram Charan గారు మగధీర సినిమా చేశారు, రంగస్థలం సినిమాలో కూడా యాక్ట్ చేశారు. ఆ రెండు సినిమాలు అంత మంచి యాక్టింగ్ చేసినప్పుడు Zanjeer సినిమాలో అతను ఎందుకు యాక్ట్ చేయలేదు? మనం ఇంకా చెప్పుకుంటే Zanjeer సినిమా కంటేనే ముందే వచ్చింది మగధీర. మరి ఎందుకని Zanjeer సినిమాలో అంత దరిద్రమైన క్యారెక్టర్ అదే లేదు, అదేవిధంగా అంత బాగా యాక్ట్ చేయలేదు ఎందుకు అంటున్నారు? ఎందుకంటే ఆ డైరెక్టర్కి క్యారెక్టర్ ఎలా ఉండాలి, క్యారెక్టర్లో ఉన్న పర్సన్ అంటే హీరో ఎలా యాక్ట్ చేయాలనే దానికి ఆ డైరెక్టర్ క్లారిటీ లేదు. మనం చూసుకున్నట్టయితే మేకింగ్ కానీ, స్క్రీన్ ప్లే కానీ, డైరెక్షన్ కానీ పరమ చెత్త Zanjeer మూవీలో. ఇదంతా వదిలేసి Bollywood మీడియా కానీ Bollywood డైరెక్టర్ కానీ ఏం చెప్పారు, Ram Charan గారికి యాక్టింగ్ రాదు కాబట్టి మూవీ పోయింది. అదేవిధంగా బాడీ షేమింగ్ కూడా చేశారు, అతని ఫేస్ కరెక్ట్గా లేదు, ఎక్స్ప్రెషన్ రావట్లేదు, అందుకే మూవీ పోయింది, ఇది చెప్పడం జరిగింది. అయితే ఇది ఒక చాప్టర్ వదిలేస్తే ఇప్పుడు మనం చూసుకున్నట్టే War2 బాగాలేదని టాక్ రావడానికి కారణం ఎవరైనా ఉన్నారు అంటే అది ఎన్టీఆర్ అంట. ఎన్టీఆర్ ఎందుకు అంటే యాక్చువల్గా ఎన్టీఆర్ War2 మూవీలో ఎన్టీఆర్ క్యారెక్టర్ ఏదైతే ఉందో అతను చనిపోవాలి, కానీ చనిపోతే తెలుగులో మూవీ చూడరు, హిట్ అవ్వదని ఎన్టీఆర్ చెప్పడం, అలా చనిపోతే ఈ మూవీ నేను చేయనని ఎన్టీఆర్ అన్నారని, అందుకనే ఎన్టీఆర్ క్యారెక్టర్ ఈ మూవీలో చనిపోలేదు, చనిపోయి ఉంటే సినిమా హిట్ అయ్యేది అని అన్నారంట. అంటే ఇండైరెక్ట్గా ఈ మూవీ ఫ్లాప్ అవ్వడానికి రీజన్ ఎన్టీఆర్ అని చెప్తున్నారు వాళ్ళు. మీకు అర్థమైంది? అంటే స్టోరీ రాసింది ఎన్టీఆర్ఏ, డైరెక్టర్ రాయలేదు, ఎన్టీఆర్ఏ స్టోరీ రాశారు. డైరెక్షన్ చేసింది డైరెక్టర్ కాదు, ఎన్టీఆర్ఏ. అంటే ఈ మూవీలో హృతిక్ రోషన్ కానీ మిగతా వాళ్ళకి ఈ మూవీతో ఎటువంటి సంబంధం లేదు. సినిమా పోతే మాత్రం తెలుగు హీరోలు ఎన్టీఆర్ అవునా Ram Charan అని ఎవరైనా సరే తెలుగు హీరోలే సినిమా పోతే. అదే హిట్ అయ్యేది అనుకోండి, డైరెక్టర్స్ కానీ వాళ్ళ హీరోలకి క్రెడిట్ ఇస్తారు. సినిమా పోతే అది మనకి, హిట్ అయితే వాళ్ళకి అనమాట. మనం చూసుకున్నట్టయితే ఆదిపురుష్ తీశాడు ఆ మహానుభావుడు ఓం రౌత్, ఎలా తీశాడో మనమే చూసాం. అయితే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది, మన హీరోలు తెలుగు మూవీలు చేసి తెలుగు డైరెక్టర్లతో చేసి డబ్బింగ్ చేసుకోవచ్చు హిందీలోకి Bollywoodలోకి, అంతేగాని ఆ డైరెక్టర్ నమ్ముకుంటే మాత్రం ఇంకా మన హీరోల పరిస్థితి అంతే. మనం మీరు ఒకటి గమనించినట్టయితే మనం చూసుకుంటే the best హీరోలు ఎవరైతే ఉన్నారో మంచి హైప్ మీద పైకి వెళ్తున్నారు, వాళ్ళు పట్టుకుంటున్నారు, వాళ్ళతో సినిమాలు తీస్తున్నారు. సినిమా పోవడం వాళ్ళకి ఏమీ రాదు, వాళ్ళ వల్లే పోయిందని వాళ్ళ మీద ఎట్టేయడం. దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది, మన తెలుగు హీరోలు the best director Telugu హీరోలు ఉన్నారు, తెలుగు డైరెక్టర్తో చేసిన the best movies ఇస్తారు. కానీ Bollywood డైరెక్టర్తో చేస్తే ఇంకా మనకి నామాలే పెడుతున్నారు వాళ్ళు. అది దీనిపైన మీ కామెంట్ తెలియజేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి. Thank you.